స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 26. మీనా కుమారి గారు మౌనికారెడ్డిని ఆమె తీసుకునే కోర్సుకు సంబంధించిన కాలేజీలో చేర్చడానికి తీసుకెళ్లాడు సుహాన్ రెడ్డి. మౌనికారెడ్డి అలా కాలేజీలో అడుగు పెడుతుంటే అక్కడ ఉన్న బాయ్స్ అందరూ కూడా అలాగే చూస్తూ ఉండడం గమనించాడు సుహాన్ రెడ్డి. అప్పుడు సుహాన్ రెడ్డి మౌనిక వైపు చూస్తుంటే మౌనిక కళ్ళు ఎగరేసి, ఏ వాళ్ళు నా వైపు చూస్తుంటే నేను ఎలా ఉన్నాను అని ఇప్పుడు అర్థమవుతుందా బావా అన్నట్లుగా చూసి చిలిపిగా నవ్వింది మౌనికారెడ్డి. ముఖమొకలాగా పెట్టుకున్నాడు సుహాన్ రెడ్డి. నీ బిహేవియర్లో ఎన్ని మిస్టేక్స్ ఉన్నా నా మీద మాత్రం నీకు ప్రేమ ఉందని నాకు తెలుసు, అది బయట పెడతాగా అని మనసులో నవ్వుకుంది మౌనికారెడ్డి. క్లాస్లో అందరికన్నా జీనియస్ మైండ్ ఉన్న మౌనికారెడ్డిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చైల్డ్ స్పెషలిస్ట్గా కోర్సు తీసుకున్న మౌనికారెడ్డి ఇండియాలో పిల్లలకు వస్తున్న ఇబ్బందులు, అలాగే ఇతర దేశాల నుంచి వచ్చే కొత్తగా వైరస్ ఇన్ఫెక్షన్స్, వేరే విభాగంలో ఉండే ఇబ్బందులు అన్నీ కూడా ఎంతో క్లారిటీగా చెబుతున్న మౌనికారెడ్డి మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇవన్నీ మీరు ఎలా సబ్జెక్టు పూర్తి చేయకుండానే కొన్ని కొత్త విషయాలు చెప్తున్నారు అని అడుగుతున్న ప్రొఫెసర్ని, సార్ చదువుకుంటే సరిపోదు, మనం చదవాలి అనుకున్న సబ్జెక్టు మీద అవగాహన కావాలి అంటే మనము ఇతరత్ర విషయాలను కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా రోజు మనకు ఇంపార్టెంట్స్ మ్యాటర్స్ ఖచ్చితంగా ప్రచురించే పత్రికలను ఫాలో అవ్వాలి. గొప్ప గొప్ప పుస్తకాలు, గొప్ప గొప్ప డాక్టర్స్ యొక్క అనుభవాల పుస్తకాలు, ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకొని తీరాలి. మనం ఆ విధంగా అడుగులు వేస్తే పుస్తకంలో తెలుసుకునే సబ్జెక్టు కన్నా బయట తెలుసుకునే సబ్జెక్టు 70% ఉంటుంది అన్నది నా ఆలోచన. అలాగే నాకు ఈ విషయాలు అర్థమయ్యాయి అంటూ ఆ రోజు ఉన్న మీటింగ్లో చక్కగా మాట్లాడింది. అప్పుడే చేరిన మౌనికారెడ్డి అందరూ కూడా ఆమెను స్పెషల్గా చూశారు. అది అందరికీ కలిపిన క్లాస్ అవడంతో సుహాన్ రెడ్డి కూడా అలాగే చూస్తూ ఉన్నాడు. ఇండియా నుండి వచ్చారు అంటే అంత ఇంపార్టెంట్ లేకుండా ప్రవర్తించే కొందరు స్టూడెంట్స్ కూడా మౌనికారెడ్డి వైపు ఒకంత ఆశ్చర్యంగా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు ఆలోచించవలసింది నెక్స్ట్ జనరేషన్. ఆ నెక్స్ట్ జనరేషన్ ఎలా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇప్పటి నుంచి పెద్దవాళ్ళ పద్ధతులు, వాళ్ళు తీసుకునే ఆహార విధానాలు, వారికి ఇస్తున్న మెడిసిన్స్లో కొన్ని వాడే విధానాలు వల్ల పుట్టే పిల్లల్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అన్న సంగతి డాక్టర్ వృత్తిలో ఉన్న మనం గమనిస్తే చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్లకు తప్పుగా అనిపించినప్పటికీ నిజమనేది అందరికీ తెలిసిందే. నిజాన్ని ఒప్పుకుంటే నిజమైన వైద్యం చేయగలుగుతాం అంటూ చక్కగా చెప్తున్న మౌనికారెడ్డి మాటలకు అందరూ క్లాప్స్ కొట్టారు. ఆ రోజు నుండి ప్రత్యేకమైన వ్యక్తిగా అయిపోయింది మౌనికారెడ్డి.
కాలేజీలో కొద్ది కాలంలోనే మౌనికారెడ్డి పేరు మారుమోగిపోయింది. సుహాన్ రెడ్డి అసలు ఎందుకు ఎప్పటి నుంచో ఇక్కడున్న నన్ను వదిలేసి మౌనికారెడ్డిని అంత ప్రత్యేకంగా ఇష్టపడుతున్నారు అని అర్థం కాలేదు. ఒకంత అలకగా ఉండేవాడు. బావా నన్ను వచ్చి పికప్ చేసుకోవాలి, ఇప్పుడు క్లాసులు లేవు, 2 అవర్స్ వేస్ట్ అయిపోతాయి, ప్లీజ్ ఈరోజు మీకు ఖాళీయేలే కదా, నన్ను తీసుకెళ్ళండి అంటూ ఫోన్ చేసింది. మనసులో ఇష్టం ఉన్నప్పటికీ నేనంటే ఏంటో తెలియాలి, సుహాన్ రెడ్డి అంటే మామూలు విషయం అనుకుంటుంది. అనుకొని నేనిప్పుడు రావడం కుదరదు మౌనిక, ఎలా అలా వచ్చేసాయి, అన్నీ బాగానే తెలుస్తున్నాయిగా నీకు, తెలియందేముంది అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆ పక్కనే ఆ మాటలు విన్న సుహాన్ రెడ్డి వాళ్ళ అమ్మగారు, ఏంటా మాటలు, మరదలు వచ్చి తీసుకెళ్ళమని అంటే ఎలాగో రమ్మని చెప్తున్నావు, నువ్వు ఖాళీగానే ఉన్నావు, ఎవరో ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళాలన్నావు, ఎందుకు ఇంకా నీకు నెల రోజులు టైం ఉంది కదా, ఖాళీగానే ఉన్నావు ఈ పీరియడ్లో, అటువంటప్పుడు మరదలకి హెల్ప్ చేస్తే తప్పేముంది అన్నది. మేనకోడల్ని బాగానే వెనకేసుకొస్తున్నావు, పాపం ఇండియా నుండి వచ్చింది, ఏమీ తెలీదు, ఆంధ్ర పిల్ల అన్నట్టు మాట్లాడుతున్నావా? అదేమీ లేదు, దానంత ముదురు ఎవరూ లేరు, వచ్చిన కొత్తలోనే బుట్టలో వేసుకుంది కాలేజీలో ఉన్న జనం మొత్తాన్ని, దాని ఇష్టం వచ్చినట్లు భయం లేకుండా మాట్లాడుతుంది, అందరూ అదే గొప్పదన్నట్లు మాట్లాడుతున్నారు, ఇబ్బంది ఏమీ లేదమ్మా నీ మేనకోడలికి అన్నాడు సుహాన్ రెడ్డి. నోరు మూసుకొని ఫోన్ చేయరా అని ఫోన్ చేసేసరికి మౌనిక స్పీకర్ ఆన్ చేసింది. మౌనిక ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, నేను డ్రాప్ చేస్తాను అంటున్నాడు ఒకతను. నేను డ్రాప్ చేస్తాను, అటే వెళ్తున్నాను, ప్రత్యేకంగా నువ్వెందుకు ఇబ్బంది పడేది భయ్యా అంటున్నాడు వేరొకడు. మౌనిక మనందరం కలిసి ఒక వెహికల్లో వెళ్దాం రా అంటున్నారు. ఓకే ఓకే, ఫోన్ వచ్చింది ఉండండి మాట్లాడతాను, ఎవరో చేసినట్టున్నారు అన్నది మౌనిక మనసులో చిలిపిగా నవ్వుకుంటూ. హలో అంటూ ఏమీ ఎరగనట్టుగా మాట్లాడుతుంటే, నేను సగం దూరం వచ్చేసాను, వస్తున్నాను నిన్ను తీసుకెళ్ళడానికి, కొంచెం వెయిట్ చేస్తావా అన్నాడు కోపంగా సుహాన్ రెడ్డి. తిక్క తిన్నదా, కుదిరింది, లేకపోతే నిన్ను పికప్ చేసుకోమంటే బిల్డప్ ఇస్తావా అని అనుకున్న మౌనిక, మా బావ వస్తున్నారు, ఆయన నేను వేరే చోటకు వెళ్ళాల్సింది, మధ్యలో మీరు వెళ్ళండి ఏం పర్వాలేదు అంటూ కాలేజ్ గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉంది మౌనికారెడ్డి. మౌనికారెడ్డి దగ్గరికి వచ్చి కొంతమంది అబ్బాయిలు, మీ స్పీచ్ చాలా అద్భుతంగా ఉంది, చెప్పాలంటే మీరు కూడా అద్భుతంగానే ఉన్నారు, ఇటువంటి అందం జ్ఞానం అన్నీ కూడా ఏ దేవలోకంలో నుండి వచ్చిన పారిజాత సుందరికో ఉంటాయి అంటూ ఉంటారు అంటూ ఇండియా నుండి వచ్చిన ఒక అబ్బాయి కవిత్వం చెప్పేస్తున్నాడు. ఆ సమయంలో సుహాన్ రెడ్డి వచ్చాడు. అప్పుడు చూడాలి సుహాన్ రెడ్డి ముఖాన్ని. మౌనిక మనసులో నవ్వుకుంటూ, కవిత్వం చాలా బాగా చెబుతున్నారు, ప్రత్యేకంగా నా కోసమే మీరు ఇలా కవిత్వం తయారు చేశారా ఏంటి అని ఆసక్తిగా అడుగుతుంటే, మీలాంటి జ్ఞానమున్న అప్సరసలు అరుదుగా ఉంటారు, అటువంటప్పుడు తయారు చేయాల్సిన అవసరమేముంది, దానంతటా అదే కవిత్వం పొంగిపోతుంది అంటూ ఉన్నాడు ఆ అబ్బాయి.
మౌనికారెడ్డి. ఇక వెళ్దామా అన్నాడు సుహాన్ రెడ్డి. సుహాన్ రెడ్డి వైపు చూసి మిగిలిన వాళ్ళు పక్కకు వెళ్ళిపోయారు. అది బావా, కటౌట్లో ఉన్న గ్రేట్ వెంటనే పక్కనోళ్ళంతా పారిపోతారు, అలా ఉంటాడు అని మనసులో మురుసుకొని ఎలా వెళ్ళాలి, నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు రాను అనేసరికి అందరూ నేను తీసుకెళ్తాను అంటూ ఒకటే గోల బావా. పైగా ఎవరికి వచ్చిన కవిత్వం, పద్యాలు, ఇంకా ఏవేవో డైలాగులు రకరకాలుగా చెప్పేస్తున్నారు. మన ఇండియా నుండి వచ్చిన స్టూడెంట్స్లో విపరీతమైన టాలెంట్స్ ఉన్నాయి, మనం గుర్తించడం లేదు కానీ అన్నది కావాలని మౌనికారెడ్డి. అలా మౌనిక కాస్త చాదస్తము, మొండితనము, సబ్జెక్టు మీద పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్న సుహాన్ రెడ్డిని అన్ని విధాలుగా తన మంచితనంతో, కాస్త చతురతతో, మరి కాస్త మొండితనంతో, ఇంకాస్త మంచితనంతో, ముఖ్యంగా తన అందమైన చిరునవ్వుతో మంచివాడిగా తీర్చిదిద్దింది. అలా ఒకరోజు రోడ్డు మీద పడిపోయిన ఒక పిల్లవాడిని తనే పైకి లేవదీసి కట్టుకట్టి బాధ్యతగా పంపిస్తే, అబ్బో కమర్షియల్ హాస్పిటల్స్లోనే వర్క్ చేయాల్సిన డాక్టర్ సుహాన్ రెడ్డి గారు ఇలా వైద్యం చేశారేమిటి అంటూ నవ్వుతుంటే, చిన్న బిడ్డ కదా, మనం డాక్టర్లము ఎలా ఉండాలో చెప్పావుగా, నా మరదలు చెప్పిందిలే, మంచితనానికి మారుపేరు అంటూ నవ్వేశాడు సుహాన్ రెడ్డి. అలా ప్రతి విషయంలోనూ సుహాన్లో మానవత్వాన్ని మేల్కొలిపింది. మంచివాడే కానీ చుట్టూ ఉన్న సమాజ లక్షణాలు అంటుకొని కాస్త మొండిగా తయారైన వాడిని మంచిగా మార్చేసింది. డ్రెస్ మెయింటైనింగ్ మార్చేసింది. చక్కటి బట్టలు సెలెక్ట్ చేసుకునేలా చేసింది. బావా ఫేస్ కాస్త నలుపు అవుతుంది, ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకో అంటూ తనే స్వయంగా పెట్టేది. మొండికేసిన అబ్బాయిని ఎలా లొంగ తీసుకోవాలో తెలుసు. అలాగే సమాజాన్ని విమర్శిస్తూ చెవటల్లా కూర్చునే అబ్బాయిలకు ఎలా ఉండాలో సమాధానం చెప్పే సత్తాతో కూడా మాట్లాడగలిగిన చక్కటి వివరణ తత్వం మౌనికలో చక్కగా ఉండేది. అలా తను వేరే వాళ్లకు చెప్తున్నప్పుడు సుహాన్ రెడ్డి తనలో కూడా కొన్ని మిస్ పాయింట్స్ ఉన్నాయి అని మార్చుకునేవాడు. ఏమిటి ప్రత్యేకమైన స్పీచ్ చూడబోతే నాకు ఇచ్చినట్టు ఉంది అంటున్న సుహాన్ రెడ్డికి, భలే కనిపెడతావు బావా ప్రతి విషయాన్ని, మీ విషయాలు మాత్రం బాగా తెలుసుకుంటావు. అవును, ముందు పొద్దున్నే లేచి అద్దం ముందు మనల్ని మనం చూసుకొని మనలో ఏదైనా తప్పుందా అని గ్రహించి ఆ తర్వాత మనం ఆ రోజు ప్రారంభించి చేసిన తప్పులు డైరీలో రాసుకుంటూ ఉంటే, మంచి కూడా డైరీలో రాస్తుంటే ఏ పేజీలో పాయింట్స్ ఎక్కువ పెరుగుతాయో చూసుకుంటే మన జీవితం మనకు అర్థమైపోతుంది అంటూ నవ్వుతూ చెప్పిన మౌనికారెడ్డి మాటలు మామూలు విషయాలు కాదు. సుహాన్ రెడ్డిని మొత్తం మార్చేశాయి. మాటికి నూటికి నూరు పాలు మంచివాడిగా మారిపోయాడు. అతనికి కావలసిన డ్రెస్సులు తను సెలెక్ట్ చేసేది. ప్రతిరోజు ఒక అందమైన ఫోటో, ప్రతిరోజు ఒక సన్నివేశం, ప్రతిరోజు ఒక చక్కటి వాక్యం. ఇలా వారి జీవితంలో ఆనందం అనేది ఎలా ఉంటుందో, తనతో ఉంటే సంతోషం అనేది ఉన్నట్టే అన్నట్లుగా సుహాన్ రెడ్డి మనసును మనస్ఫూర్తిగా గెలుచుకుంది మౌనికారెడ్డి. కోపం, అలక, మొండితనం తగ్గి ఆ స్థానంలో మంచితనం, ఆత్మీయత, సేవాతత్వం, ప్రేమ అన్నీ మేల్కొన్నాయి సుహాన్ రెడ్డిలో. మౌనికారెడ్డి నవ్వు అతన్ని మెస్మరైజ్ చేసేసింది. ఆ రోజు కొన్ని కాలేజీ విభాగాలన్నీ కూడా ఒక పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేశారు. వాటిలో చాలా పోటీలు పెట్టారు. మౌనికారెడ్డి చాలా విషయాల్లో ముందంజలో ఉంది. సుహాన్ రెడ్డి కూడా కొన్ని విషయాల్లో ముందున్నాడు. ఇద్దరూ పాల్గొన్నారు. ఆ తర్వాత ఏంజెల్ ఉన్న పోటీకి అందరూ కూడా చక్కగా అందమైన అమ్మాయిలు పాల్గొన్నారు. వాళ్ళలో ఏంజెల్గా సెలెక్ట్ అయ్యింది మౌనికారెడ్డి. జడ్జిలో ఒకరు కిరీటం పెడుతుంటే ఈ ఏంజెల్ కిరీటధారణ కార్యక్రమంలో మా బావ కూడా పాల్గొనాలి అంటూ కోరింది. బావను నేను ప్రేమిస్తున్నాను, ఆయన పెళ్లి చేసుకోబోయే వ్యక్తిని నేనే అంటూ చెప్పింది అందరి ముందు. అందరి ముందు తనకు ఇచ్చిన విలువకు సుహాన్ రెడ్డి ఎంతో ఆనందపడిపోయాడు. స్టేజ్ మీదకు వెళ్ళి మౌనికారెడ్డిని ఏంజెల్ కిరీటాన్ని పెడుతుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. అప్పుడు సుహాన్ కళ్ళల్లోకి మౌనిక అలా చూస్తూ ఉంటే I love you Mounika అని మనస్ఫూర్తిగా చెప్పాడు. I love you my sweet darling, ఈ మాట వినడం కోసం ఎన్నాళ్ళు వెయిట్ చేశానురా బాబు అంటూ నవ్వుతూ చెప్పేసింది మౌనికారెడ్డి. కొందరు ఆశ పెట్టుకున్న అబ్బాయిలు అయ్యో అనుకున్నా నిజంగా వారిద్దరిదే కరెక్ట్ జోడి. వారు చిన్నప్పటి నుంచి ఒకరి కోసం ఒకరు పుట్టారట. ఆ విషయాలు ఆమె ఫ్రెండ్స్ ద్వారా అందరికీ తెలిసాయి. అవును, ఎవరు తన మీద విడిగా ఆశ పెట్టుకుని బాధపడకూడదు. అందుకే తన మనసులో ఉన్నది తన భావాన్ని అందరికీ తెలియాలని కావాలని చెప్పింది. అలా ఆ రోజు ఫంక్షన్లో స్పెషల్ అట్రాక్షన్ సుహాన్ రెడ్డి, మౌనికారెడ్డి. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ ఫోటోలు ఎంతో అందంగా ఉన్నాయి. ఆ కిరీటం పెట్టినా కూడా కిరీటానికి అందం వచ్చినట్లు మౌనికారెడ్డి అందంగా మెరిసింది. అదే అందరూ బిగ్గరగా చెప్పారు. ఆ ఫంక్షన్లో ముఖ్యంగా ఆమెలోని మంచితనం అక్కడ ఉన్న ఎంతో మందికి తెలిసి ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టారు. నిజంగా చప్పట్లు కొట్టండి అని అడిగితే గాని కొట్టని జనం మౌనికారెడ్డికి కిరీటం పెడుతున్నప్పుడు అందరూ ఎవరికి వారు ఆనందంగా కరెక్ట్ పర్సన్కి కరెక్ట్గా కిరీటం దక్కిందని కొట్టారు. చప్పట్ల వర్షం కురిసింది. అప్పుడే ఆ చప్పట్ల వర్షంలో ఒకరి మనసులో ఒకరు తెలుపుకున్నారు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టమే, కానీ చెప్పుకున్నది మాత్రం ఆ వయసు వచ్చాక. అప్పుడే ఆ ఫోటోలు చూసుకుంటూ అన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నాం సుహాన్ రెడ్డి ప్రస్తుతంలోకి వచ్చాడు. నీకోసం కన్న ప్రతి కల కలగానే మారిపోతుందని కలలో కూడా అనుకోలేదు మౌనిక అని మనసులోనే ఆమె రూపాన్ని కళ్ళల్లోకి తెచ్చుకుని కన్నీళ్లు జారితే ఆమె రూపం ఎక్కడ జారిపోతుందో అని అలాగే భద్రపరిచి గుండెల్లో దాచుకున్నాడు. ఇప్పుడు కనులు ఏడవడం లేదు. మౌనిక గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె తడైపోతుంది సుహాన్ రెడ్డికి. సుకన్య ఫోన్ చేసి అక్షయ్తో మాట్లాడుతోంది. నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, ఒక్క 2 రోజులు అక్కడ గడిపి వచ్చేనా అంటూ అడుగుతుంది. అక్షయ్ నవ్వుతూ, అసలు నీ దగ్గరే ఉండాలి అన్న భావాలు నాలోనూ ఉన్నాయి, కానీ ఉంటాను ఏమైపోతానో తెలియను. ఈ భవిష్యత్తులో నీకు కొత్త ఆశలు పెట్టడం అనేది అనవసరం అనిపించి కష్టాలు కొని తెచ్చుకోకు సుకన్య, నువ్వక్కడే ఉండు అని మంచి మాటలు చెప్పాడు. తన ప్రేమను అంతా మనసులో దాచుకుని అక్షయ్.
అక్షయ్కి ఒకసారి నవ్వొస్తుంది. ఈ వయసులో ప్రేమ ఏమిటి, అది కూడా చూడాలి. ఆ మనిషి గుర్తొస్తే మనసు గుండె భారం అయిపోవడం, తిండి తినలేకపోవడం, తింటున్న తిండి రుచి తెలియకపోవడం, కళ్ళల్లో కన్నీళ్లు రావడం, ఎప్పుడో చిన్నతనంలో మనసులో ప్రేమగా సుమలత రూపం అలా ఉండిపోయింది. అంతేకాని తపించలేదు. ఇద్దరం ఒకటవతామన్న ధీమా కావచ్చు. కానీ ఇప్పుడు సుకన్య విషయంలో మునుపెన్నడూ ఎరగని ప్రేమ. ఈ వయసులో మనసును అలా ఇలా అదేదో చిన్న ఏజ్లో వచ్చే విషయాలు ఇప్పుడు రావడం ఏమిటి అని ఆశ్చర్యం కలిగేది. ప్రేమ ఎప్పుడైనా పుట్టవచ్చు అన్న విషయాన్ని అక్షయ్ బాగా గ్రహించాడు. అవును, తమ ఇద్దరి మనసులు ఒకలాంటివే, అందుకని ముడివేసుకుపోయాయి. అందుకు కొంత కారణం సుమలత రూపం సుకన్యలో ఉండడం కూడా కావచ్చు. ఫోన్ పెట్టేసిన సుకన్య పరంకుశం గారిని చూసి, సుకన్య గారు, నీకు అక్షయ్ గారి గురించి తెలీదు, కానీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, అన్నీ నాకు తెలుసు, మీరు ఒకసారి నాతో రండి అంటూ కాస్త తీవ్రంగా చెప్పేసరికి సుకన్య ఆయన వెంట నడుస్తుంటే మీరు కొన్ని బట్టలు కూడా తెచ్చుకోండి అని చెప్పాడు. ఎందుకో అర్థం కాక అలాగే చూసింది. అవును, మిమ్మల్ని ఖైదు చేయడం లేదు, కానీ ఒకలాగా అటువంటిదే అని చెప్పిన తర్వాత ఆమె తన బట్టలు బ్యాగ్లో పెట్టుకుని పరంకుశం గారి వైపు భయంగా నడిచింది. తను ఏ పని చేసినా అక్షయ్ క్షేమంగా ఉండాలి. అతని గురించి అడిగితే మాత్రం తను ప్రాణం పోయినా చెప్పకూడదనుకుంది. అక్షయ్ గారి ఇంటి ముందు ఆగిన జీబు ఆలోచనగా చూసింది సుకన్య. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చారు అన్నట్లుగా లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ విహాన్ ఉన్నాడు. ఆ రూమ్ కీస్ అన్నీ కూడా పరంకుశం గారి దగ్గర ఉన్నాయి. విహాన్ విషయంలో మంచి చెడ్డ మీరు గమనించండి. ఒక డాక్టర్గా అతనికి వెంటనే వైద్యం జరగాలి. జ్వరం బాగా ఉంది, అతనికి మీరు ట్రీట్మెంట్ ఇవ్వాలి. మీకు కావలసిన సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అన్నీ ఏర్పాటు చేశాము. మీరు ఎటూ తప్పించుకునే వీలే లేదు. ఎందుకంటే హౌస్ అరెస్ట్ జరిగింది. ఇక్కడ బయట కాపలా వాళ్ళు కూడా ఉంటారు. కేవలం మీరు విహాన్కి వైద్యం చేయాలి. నేను కస్టడీలో తీసుకున్న తర్వాత అతనికి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ మాటలకు సంతోషపడింది మనసులో సుకన్య. ఎందుకంటే అక్షయ్ గారి బిడ్డలను తన బిడ్డలలా ప్రేమించింది. తల్లిగా ఆ బిడ్డకు సేవ చేయాల్సిన బాధ్యత తనకు లభించుటకు అదృష్టంగా భావించింది. తప్పకుండా సార్ అని చెప్పింది. మీరు సంతోషంగా ఒప్పుకుంటారని నాకు ముందే తెలుసు అంటున్నాడు పరంకుశం. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. లోపల రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం పని వాళ్ళందరినీ లోపలే ఉంచి వారికి కావాల్సిన విషయాలు చూసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నప్పుడు బయట కాపలా పెట్టిన వాళ్ళు తాళం తీస్తే ఆ డోర్ నుంచి వెళ్ళడమే కానీ ఆ హౌస్ ఎప్పుడూ కూడా లాక్ చేసే ఉంటుంది. ఆ ఇంట్లో జరిగే ఏ విషయం బయటకు వచ్చినా ఇద్దరు పని వాళ్ళను జైల్లో వేయాల్సి ఉంటుంది అని ముందే హెచ్చరించారు. ఆ విధంగా మొత్తం ప్లాన్ చేశారు పరంకుశం గారు. ఆ విషయాలు బయటకి రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. విహాన్ని పరీక్ష చేసింది. అతను తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. వైరల్ ఫీవర్లా ఉంది.
అంటూ ఫీవర్కి సంబంధించిన మెడిసిన్స్ ప్రతి విషయాన్ని అన్నీ అక్కడ ఏర్పాటు చేసి ఉండడంతో ముందు గదిలోకి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకుని ట్రీట్మెంట్ మొదలుపెట్టింది సుకన్య. మీరిక్కడ ఉన్నట్లు ఎవరికి చెప్పొద్దు, ఆ విషయాన్ని బయటకు రానివ్వద్దు అని చెప్పాడు పరంకుశం. మీరు చేసిన తప్పులో పూర్తి తప్పులేదు అని మానవతా దృక్పథంతో భావించాను కాబట్టి మీకు ఈ బాధ్యత అప్పగించుతున్నాను. ఏదైనా తేడా వస్తే మాత్రం మీరు కూడా జైల్లో కూర్చోక తప్పదు అన్నాడు పరంకుశం కోపంగా. విహాన్కి తడిబట్టతో ఒళ్ళంతా తుడిచి చాలా బాధ్యతగా చూసింది. ముమ్మూర్తుల వయసులో అక్షయ్ గారు ఎలా ఉన్నారో విహాన్ అలాగే ఉన్నాడు. అతన్ని చూస్తుంటే అక్షయ్ గుర్తుకు వచ్చి తన బిడ్డలాగా ప్రాణం పొంగిపోతూ ఉంది సుకన్యకు. ఆ జ్వరానికి పాపం కళ్ళనీళ్లు పెట్టుకుంది. తీవ్రమైన జ్వరమని అతనికి ఎంతో సేవలు చేసింది. డాక్టర్గా, నర్సుగా ఆమె చేసే చర్యలు అన్నీ విహాన్ గమనిస్తూనే ఉన్నాడు. నేను పూర్తిగా కోలుకోవాలి, కోలుకున్న తర్వాత నా ఫ్రెండ్కి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి అని చెబుతూ ఉన్న విహాన్ మాటలకు ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ఇలా బయటకు వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ జ్వరం తిరగబెడుతుంది, అప్పుడు ఎవరూ కాపాడలేరు విహాన్. నేను చెప్పినట్లు మీరు వినవలసింది, నేను ఒక డాక్టర్ని అంటూ ఉన్న సుకన్య వైపు చూసి, డాక్టర్లు ఇంత ప్రేమ చూపిస్తారని తెలియదు, నాకు సూప్ తాగించడం, నేను వామిటింగ్ చేసుకుంటే మీరు అసహించుకోకుండా అన్ని విషయాలు పట్టించుకోవడం, మీ మంచితనం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, మీలో అమ్మ కనిపించడం లేదు అన్నాడు విహాన్. ఆ మాటలు అంటున్నప్పుడు విహాన్ కళ్ళల్లో కన్నీళ్లు చూసింది. ఆ మాటలకు తన కళ్ళల్లో కూడా తెలియకుండానే నీళ్లు వచ్చాయి. అవును, నేను అమ్మని కాదు కదా అన్నది సుకన్య కళ్ళనీళ్ళతో. కాదు, నాకు తెలిసిన అమ్మ వేరుగా ఉంటుంది, నిజమైన అమ్మ మీలాగే ఉంటుందేమో ఆ ఉద్దేశంతో అన్నాను. నేను మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను, నాకు మీరు బాగా నచ్చారు అంటూ ఉన్న విహాన్ మాటలకు తప్పకుండా పిలువు, ఎవరూ లేని ఒంటరి బతుకు బతికేదాన్ని నీలాంటి బిడ్డ అమ్మ అంటే సంతోషమేగా అంటూ నవ్వింది. మనసంతలా గెలుచుకుంది అంటే సుకన్య బాధ్యతగా ఎంత సేవ చేసిందో, విహాన్ లాంటి మొండివాడి మనస్తత్వాన్ని తన మంచి మంచి వివరించే మాటలతో ఎంతలా మార్చిందో అర్థమవుతూనే ఉంది. వైద్యంతో పాటు ప్రతి మంచి చెడ్డ విషయాలను చెబుతూ అతని మనసులో అలుముకున్న ప్రతి చీకటి కోణాన్ని చీకట్లు తొలగించి వెలుగులోకి రప్పించి మరీ ప్రయత్నిస్తూ ఉంది. కేవలం జీవితాన్ని చదివిన తన జ్ఞానంతో జాగ్రత్తగా సమయాన్ని సందర్భాన్ని చూసి మనుషుల వ్యక్తిత్వ వివరాలను చక్కగా నేర్పుతూ ఉంది సుకన్య. విహాన్ కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాడు. కానీ జ్వరం పెద్దగా తగ్గలేదని, అతనికి ఇవ్వాల్సిన మెడిసిన్స్ అతని మనసును మార్చడమే అని గమనించి కావాలని ఎక్కువగా విహాన్ దగ్గరే ఉంటూ అతనిలో ఉన్న అర్థం తెలియని విషయాలన్నీ తెలుసుకుంటూ నిజ జీవితంలో జరిగిన నిజమైన ఘటనలను ఉదాహరణలుగా చూపిస్తూ నిజాలను తెలుపుతూ ఉంది. హీరో అక్షయ్ గారి గురించి చెబుతూ ఉంటే మీకు తెలుసా అని అడిగాడు విహాన్ ఆశ్చర్యంగా. ఎందుకు తెలీదు, అక్షయ్ గారు తెలియని వాళ్ళు ఎవరూ లేరు అన్నది సుకన్య. అవును, హీరో కాబట్టి అందరికీ తెలుస్తాడు, నాలాగే ఉంటారట కదా అంటూ ఉంటే నువ్వే మీ నాన్నగారిలాగా ఉంటావు అంటూ నవ్వింది సుకన్య. ఇంతలో రంగి లోపలికి సూప్ తీసుకొచ్చి అక్కడే పెట్టి, మీ నాన్నగారి గురించి నీకేం తెలుసు బాబు, మాలాంటి వాళ్ళందరినీ కూడా ఎంతో ఆదరణగా చూస్తారు. నా బిడ్డలు చదువుకున్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయంటే మీ నాన్నగారే కారణం. ఎంత సహాయం చేస్తారో తెలుసా, మనుషుల్లో దేవుడు బాబు. అటువంటి దేవుడు నీకు తండ్రి అవ్వడం నీకు అదృష్టం బాబు. తండ్రికి పుట్టడం నువ్వు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అంటూ ఉన్న వారి మాటలకు చిత్రంగా చూస్తున్నాడు విహాన్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.